యూజువల్గా నార్మల్ ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ అనేది 2 to 20 milli international units per ml అనేది నార్మల్ లెవెల్. యూజువల్గా మనం 20 కంటే ఎక్కువ, 25 కంటే ఎక్కువ ఉంటే దాన్ని మనం ఇన్సులిన్ రెసిస్టెన్స్ కింద కన్సిడర్ చేస్తాం. ఆర్ 2 కంటే తక్కువ ఉంటే కనుక ప్యాంక్రియాటిక్ డిస్ఫంక్షన్, అంటే ప్యాంక్రియాస్ అనేది సరిగ్గా ఫంక్షన్ చేయట్లేదు అనేది డయాగ్నోస్ చేయడానికి ఆర్ ఇవాల్యుయేట్ చేస్తాం అనమాట. కొన్ని సిచ్యువేషన్స్ లో దేంతో కంపేర్ చేస్తామంటే ఫాస్టింగ్ గ్లూకోజ్ లెవెల్స్ తో కంపేర్ చేస్తాం. ఒకవేళ కొంతమందిలో గ్లూకోజ్ లెవెల్ నార్మల్ గా ఉండి ఇన్సులిన్ లెవెల్ ఎక్కువగా ఉంది అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని దానికి తగ్గట్టు వేరే ఇవాల్యుయేషన్ చేయాల్సి ఉంటుంది. ఆర్ గ్లూకోజ్ పెరిగి ఇన్సులిన్ లెవెల్స్ కూడా పెరిగితే ఆ ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగింది లేదా డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. లేదా ఇన్సులిన్ లెవెల్ తక్కువ ఉంది, గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటే కనుక మనం ప్యాంక్రియాటిక్ డిస్ఫంక్షన్ అనే దాని గురించి ఇవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది.